హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మన సనాతన ధర్మ గ్రంథాలన్నింటిలో ఒక విశిష్టమైన గ్రంథాన్ని పరిచయం చేయాలని చేస్తున్నాను. ముఖ్యంగా కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకి ఈ యోగ వాసిష్టం అనే గ్రంథాన్ని పరిచయం చేయాలని చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు శ్రీరామనవమి కాబట్టి సో ఆ సందర్భంగా ఈ వీడియోని చేస్తున్నాను. అయితే భగవద్గీతలో కృష్ణుడు మనకు ఆత్మజ్ఞానాన్ని అందించాడు. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? ఆత్మజ్ఞానం అంటే మన సనాతన ధర్మ గ్రంథాలన్నీ ఏ విషయాలైతే చెప్తున్నాయో దాన్ని ఆత్మజ్ఞానం అంటున్నాం. అంటే వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నిటిని ఏ కాన్సెప్ట్ని అయితే చెప్తున్నాయో ఆ కాన్సెప్ట్ని మనం ఆత్మజ్ఞానం అని చెప్పుకున్నాం. అసలు ఏంటి ఆత్మజ్ఞానం అంటే? వేదాలు ఏం చెప్తున్నాయి, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? వేదాలు ఉపనిషత్తులు అన్నీ కూడా ఈ కనబడే ప్రపంచమంతా అశాశ్వతమైనది, దుఃఖంతో కూడుకొని ఉన్నది, టెంపరరీ, శాశ్వతమైనది కాదు అని చెప్తున్నాయి అన్నమాట. అంటే సో ద్వంద్వాలు అంటే ఏంటి? ద్వంద్వాలు అంటే ఇక్కడ సుఖము, దుఃఖము, చావు, పుట్టుక, వీటిని మనం ద్వంద్వాలు అని అంటున్నాం. కాబట్టి ఇక్కడ కనిపిస్తుందంతా ఏది, కనిపిస్తుంది ఏది కూడా శాశ్వతమైనది కాదు, అంతా కూడా అశాశ్వతమైంది. అంటే ఈ శరీరము, సో మనం ఏదైతే ఈ శరీరాన్ని చూసి ఈ శరీరమే శాశ్వతం అని చెప్పేసి ఏదైతే భ్రమలో ఉన్నామో ఆ శరీరము మనకు పంచభూతాలతో నిర్మితమైందని, ఒక మట్టితో తయారైందని, కాలానుగుణంగా అది శిథిలమైపోతుంది. బట్ లోపలున్న ఆత్మ ఏదైతే ఉందో అది మాత్రమే సత్యమైంది. అది ఈ జన్మ అయిపోయిన తర్వాత మరో జన్మ తీసుకుంటుంది. అక్కడ జరిగే కార్యకలాపాలన్నీ, అంటే అక్కడ జరిగే కార్యాలన్నిటికీ సో ఈ జన్మలో మనం చేస్తున్న కారణాలన్నీ కారణమవుతున్నాయని ఈ కార్యకారణ సిద్ధాంతాన్ని ఈ దీన్నే మనం ఆత్మజ్ఞానం అని చెప్తున్నాం అన్నమాట. అయితే మరి రాముడు కూడా శ్రీకృష్ణుడి యొక్క పూర్వావతారం అని మనకు తెలుసు. మరి భగవద్గీతలో ఎట్లయితే కృష్ణుడు ఆ రకమైన ఆత్మ సంబంధించిన జ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని మనకు ఏ రకంగా అయితే అందించాడో, రాముడు అలాంటి విషయాలు ఎక్కడ చెప్పలేదా అంటే దానికి సమాధానమే. అంటే అలాంటి ఆ విషయాలు ఎక్కడ ప్రస్తావించలేదా, మాట్లాడలేదా అంటే దానికి సమాధానమే మనకు ఈ యోగ వాసిష్టం అనే గ్రంథం. ఇక్కడ రాముడు ఆయన యొక్క గురువు వశిష్ఠ మహర్షి.
ఆ వశిష్ఠ మహర్షి దగ్గరే రాముడు, ఆయనతో పాటు ఆయన ముగ్గురు తమ్ముళ్ళు అంటే భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, వీరంతా అక్కడే ఆ వశిష్ఠ మహర్షి దగ్గర విద్యాభ్యాసాన్ని అంటే ఆ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత ఒకానొక సమయం తర్వాత అంటే ఆ విద్యను అభ్యసించిన తర్వాత మళ్ళీ సో అయోధ్యకి వచ్చేస్తారనమాట, ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత రాముడికి ఒక రకమైన వైరాగ్యం ఏర్పడుతుంది. వైరాగ్యం అంటే ఇక్కడ డిస్పాషన్, అంటే దేని పట్ల ఆసక్తి లేకపోవడం అనమాట. అంటే మనం ఇప్పుడు చూస్తుంటాం యోగులని, సాధువులని, మునులని. సో కొంతమంది ఆ కాషాయం వస్త్రాలు ధరించి మనకు అక్కడక్కడ కనబడుతుంటారు. వారికి ఈ ప్రపంచం పట్ల దేని పట్ల కూడా ఆసక్తి ఉండదు, అన్నిటినీ వదిలేసి దేని పట్ల ఆసక్తి లేకుండా అనాసక్తిగా జీవితాన్ని గడుపుతూ ఉంటారనమాట. సో ఆ రకంగానే రాముడు కూడా సో బ్రహ్మజ్ఞానాన్ని ఆయన తెలుసుకున్నాడు కాబట్టి వశిష్ఠ మహర్షి దగ్గర నుంచి సో ఆ రకంగా ఆయనకు వైరాగ్యం అనేది ఏర్పడింది, డిస్పాషన్ అనేది ఏర్పడింది అనమాట. అయితే ఇలా ఉన్నప్పుడు సో అది గమనిస్తూ ఉంటారు అక్కడ అయోధ్యలో అంతఃపురంలో ఉన్న వాళ్ళంతా, రాముడు అన్నిటి పట్ల దేని పట్ల ఆసక్తి లేకుండా ఒక పరిపూర్ణమైన వైరాగ్యాన్ని పొంది అసలు మాట్లాడకుండా ఒక దగ్గర గమ్మున కూర్చొని ఉంటాడు అనమాట. ఎవరితో మాట్లాడడు, ఏం చేయడు, అసలు సైలెంట్గా కూర్చొని ఉంటాడు అనమాట. సో ఇలాంటి పరిస్థితి అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. వచ్చి దశరథ మహారాజు కూడా, తండ్రి గారికైనా రాముడి యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే అంతలోపే విశ్వామిత్ర మహర్షి అయోధ్యకి రావడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆయన ఒక యజ్ఞాన్ని చేయాలని అనుకుంటాడు. ఆ యజ్ఞానికి రాక్షసులు డిస్టర్బెన్స్ చేస్తుంటారు అనమాట. సో అక్కడ రక్త మాంసాలు అది ఇది చేయడం, అందులో వేయడం ఇలాంటివి చేస్తుంటారు అనమాట. చేయడం వలన సో వాళ్ళని సంహరించాలని చెప్పి, ఓకే అది రాముడు మాత్రమే చేయగలుగుతాడు, అంటే రాముడు మాత్రమే అంతటి పరిపూర్ణత ఉందని చెప్పి సో రాముడిని తీసుకోవద్దని చెప్పేసి అయోధ్యకి ఆ విశ్వామిత్ర మహర్షి వస్తారనమాట. వస్తే అప్పుడు రాముడి సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఆయన కంప్లీట్ వైరాగ్యంతో ఉన్నాడు, దేని పట్ల ఇంట్రెస్ట్ లేదు. సో అదే సందర్భంలో ఆ విశ్వామిత్ర మహర్షి వచ్చి ఇట్లా రాముని నేను తీసుకెళ్ళాలి, సో యజ్ఞంలో ఆ యజ్ఞానికి సంబంధించిన ఎవరైతే అక్కడ ఇలాంటి కార్యకలాపాలు ఏవైతే చేస్తున్నారో రాక్షసుని సంహరించడానికి నేను తీసుకెళ్తానని చెప్పేసి చెప్తే అప్పుడు రాముడి యొక్క సిచ్యువేషన్ని దశరథుడు చెప్తారనమాట.
మహర్షి ఈ రకంగా రాముడు కొన్ని రోజుల నుంచి ఆయన ప్రవర్తన డిఫరెంట్గా ఉంది, ఎప్పుడైతే ఆ విద్యను అభ్యసించి వశిష్ఠ మహర్షి దగ్గర ఇంటికి వచ్చేసిండో, ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆయన బిహేవియర్లో చాలా చేంజెస్ ఉన్నాయని సో అక్కడ ఆయన సిచ్యువేషన్ అంతా చెప్తారనమాట. సో చెప్తే అప్పుడు విశ్వామిత్ర మహర్షి రాముణ్ణి పిలిపించి సో అసలు ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావని చెప్పేసి అడుగుతాడు. అడిగినప్పుడు రాముడు అసలు ఎందుకు ఆ రకమైన ఆ వైరాగ్య స్థితిలో ఎందుకున్నాడు, సో ఆయన లోపల ఆయన మనసులో చెలరేగుతున్న ఏంటి ఆలోచనలు అన్నింటినీ కూడా అప్పుడు చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా ఈ యోగ వాసిష్టం అనే గ్రంథము ఆ రకంగా స్టార్ట్ అవుతుంది. రాముని యొక్క ఏవైతే ఆయన మనసులో ఆ వైరాగ్యం ద్వారా పొందిన మనసులో ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా సో ఈ యోగ వాసిష్టం అనే ఆ గ్రంథం అనేది స్టార్ట్ అవుతుంది. దీన్నే యాక్చువల్గా వైరాగ్య ప్రకరణం అని చెప్తుంది యోగ వాసిష్టంలో ఆ ఫస్ట్ కాన్సెప్ట్ అదనమాట. అయితే మొత్తానికి ఇందులో 6 ప్రకరణాలు అనేవి 6 భాగాలు ఉన్నాయి, దాన్ని ప్రకరణాలు అంటున్నాం. అయితే సో ఏంటి ఆ ప్రకరణాలు అంటే ఇక్కడ వైరాగ్య ప్రకరణం అన్నారు. వైరాగ్య అంటే ఇది టోటల్గా 32,000 శ్లోకాలు అనేవి ఉంటాయి. ఈ 32,000 శ్లోకాల్లో 6 పార్ట్స్, ఓకే, 6 ప్రకరణాలు. అందులో వైరాగ్య ప్రకరణం అనేది ఫస్ట్, ఆ తర్వాత ముముక్షు వ్యవహార ప్రకరణం అని, ఆ తర్వాత థర్డ్ పార్ట్ ఏమో ఉత్పత్తి ప్రకరణం అని, ఆ తర్వాత స్థితి ప్రకరణం అని, ఆ తర్వాత ఉపశమన ప్రకరణం అని, ఆ తర్వాత నిర్వాణ ప్రకరణం అని 6 పార్ట్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ రకంగా 32,000 శ్లోకాలతో చాలా అద్భుతమైన గ్రంథం ఇది. అంటే ప్రతిదానికి రాముడు అడుగుతున్న ప్రతి ప్రశ్నకి Vasishtha Maharshi very basic level నుంచి అన్నిటి కూడా సమాధానాలు ఇస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చదవలసిన గ్రంథం ఇది. ఈరోజు సమాజంలో ప్రజలంతా ఏ రకంగా అంటే సో కనబడి ఈ ప్రపంచాన్ని అంతటికీ కంప్లీట్గా అటాచ్ అయిపోయినారు. అసలు సత్యం ఏమిటి అనేది తెలుసుకోకుండా సో పూర్తి దుఃఖం అంటే సో ఇక్కడ సుఖము ఎప్పుడైతే ఉందో వాడు సుఖంలోనే జీవిస్తూ మిగతా అన్నిటినీ మర్చిపోతుండో, దుఃఖం వచ్చినప్పుడు బాధపడుతూ మళ్ళీ సుఖం కోసం పాకులాడుతుంది. మరి సుఖము వచ్చినప్పుడు అది శాశ్వతంగా ఉంటుందా? లేదు, కొంతకాలం మాత్రమే, టెంపరీ. సరే, దుఃఖం వచ్చింది, దుఃఖం శాశ్వతంగా ఉంటుందా? అది కూడా ఉండకపోవచ్చు, బట్ ఎప్పటికీ మాత్రం ఉండదు, కొంతకాలం మాత్రమే. కాబట్టి ఈ రకంగా సుఖం దుఃఖం దుఃఖం సుఖం ఈ రకంగా ఒక జీవిత కాలంలో సో ఇలా సో క్యుములేటివ్గా ఆల్టర్నేటివ్గా వస్తూనే వస్తూనే ఉంటుంది సుఖం దుఃఖం. సో ఈ సుఖ దుఃఖం అనే మాయలో మనం పడిపోతున్నాం.
కానీ సో ఇదంతా అశాశ్వతమైన, అసలు ఎందుకు ఇది జరుగుతుంది, సో దీనికి కారణం ఏంటి అనే అసలైన సత్యాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. సో దీన్నే యాక్చువల్గా మాయా అని చెప్తుంది వేదాంతం. భగవద్గీతలో కూడా కృష్ణుడు ఈ మాయా అనే కాన్సెప్ట్ దీని గురించి గొప్పగా వర్ణించారు. కాబట్టి ఈ సుఖ దుఃఖాలకి ద్వంద్వాలకి అతీతంగా ఉన్న ఒక సత్యమైన పదార్థం సచ్చిత్ ఆనందం అనేది ఏదైతే ఉందో దాన్ని పొందడానికే ఈ మానవ జన్మ అనే కాన్సెప్ట్ని సో తెలుసుకోకుండా ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళంతా అజ్ఞానంలో జీవిస్తున్నారని చెప్తుంది వేదాంతం. కాబట్టి దాన్నే అవిద్య అని, అవిద్య కారణంగానే అవిద్య లేదా అజ్ఞానం అని చెప్తుంది అనమాట. కాబట్టి సో ఈ కాన్సెప్ట్ని తెలుసుకుంటే, ఈ ఆత్మజ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారు జ్ఞానంలోకి ప్రవేశిస్తున్నారు అనమాట. జ్ఞానంలోకి ప్రవేశిస్తున్నప్పుడు కర్మబంధాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. కర్మబంధాలు తొలగిపోతుంటే మళ్ళీ జన్మ అనేది ఏర్పడదు. కాబట్టి ఈ జననం మరణం అనే ఏదైతే సంసార సాగరం ఏదైతే ఉందంటే క్యుములేటివ్గా ఆల్టర్నేటివ్గా జరుగుతున్నది ఏదైతే ఉందో, సో ఇవన్నిటి నుంచి మనం తప్పించుకొని ఒక ఆనందమైన స్థితి, ఎప్పటికీ ఒకేలాగా పరమానందమైన సచ్చిత్ నిత్య నూతన ఆనందం, అంటే ఎప్పటికీ ఆనందం మాత్రమే ఉంటుంది. అంటే ఇక్కడ ఈ ప్రపంచంలో మనం చూస్తున్నంత ఈ ఆనందం ఏదైతే, ఈ సుఖం ఏదైతే ఉందో అది శాశ్వతమైనది కాదు కదా, అది మార్పు చెందుతూ ఉంది. ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండట్లేదు, రేపు ఉన్నట్టుగా ఎల్లుండి ఉండదు. కాబట్టి సో ఈ టెంపరరీ ఈ సుఖము ఏదైతే ఉందో, ఆనందం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఆనందంగా పరిగణిస్తే అది అజ్ఞానం. కాకుండా సచిదానందమైన ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగలిగితే అదే జ్ఞానం అన్నమాట. కాబట్టి అది తెలుసుకోవడానికే మన సనాతన ధర్మ గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు అందిస్తున్న జ్ఞానం ఏదైతే ఉందో అది తెలుసుకోవాలి. సో వాటిని చదవాలి. అందులో భాగంగా ఒక ముఖ్యమైన గ్రంథం రాముడు ఆయన ఈ యోగ వాసిష్టం అనే గ్రంథంలో వైరాగ్య ప్రకరణంలో మాట్లాడినటువంటి మాటలు, ఆయన విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ మహర్షితో మాట్లాడిన ఆ సంభాషణ మనం వింటూ ఉంటే సో అది ఒక రకంగా ఉంటుంది అనమాట. అంటే so that's very different, that's a stranger. అంటే అలాంటి ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలి. అది అది చదవాలని ఇంట్రెస్ట్ కలగడానికి కూడా అదొక రకమైన అదృష్టం అనేది ఉండాలన్నమాట. సో ఆ రకంగా రాముడు ఈ వైరాగ్య ప్రకరణంలో కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే బాల్యంలో ఏ రకంగా ఉంటుంది, యవ్వనంలో ఏ రకంగా ఉంటుంది, ముసలితనం వృద్ధాప్యంలో ఇలా ఏ రకంగా ఉంటుంది, అసలు ఏంటి ప్రపంచం అంతా ఏ రకంగా ఉంది, ఓకే. సో ఇలాంటి విషయాలన్నీ ఇక్కడ మాట్లాడుతూ ఉంటాడు అనమాట. సో అందులో భాగంగా కొన్ని నేను వినిపిస్తుంటా, ఒక రెండు శ్లోకాలు చెప్తాను ఇక్కడ. అయితే ఇక్కడ సో రాఘవ వైరాగ్య వర్ణనము అనేది ఒక ఫస్ట్ వైరాగ్య ప్రకరణంలో 8th చాప్టర్లో సో రాముడు ఇలా అంటున్నాడు. కిం న మేధాం బత సుఖం ఏయం సంసార సంతతి జాయతే మృతయే లోకో మ్రియతే జననాయ చ అని అంటున్నాడు రాముడు. అంటే ఏంటి, ఈ సంసార వ్యవహారంలో సుఖం అంటూ ఏదైనా ఉన్నదా? ఇక్కడ ప్రాణి చావటానికే పుట్టుచున్నాడు, పుట్టడానికే చచ్చుచున్నాడు. ఇంతకన్నా ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏమన్నా ఉన్నదా అని రాముడు ఇక్కడ వశిష్ఠ మహర్షితో మాట్లాడుతుంది. సో ఈ రకంగా వైరాగ్యం, డిస్పాషన్ అనేది ఏర్పడ్డది అనమాట. అంటే పుట్టడం చావడం వీటి మధ్యలోనే జీవుడు నలిగిపోతూ ఉన్నాడు మనిషి. సో అన్ని ప్రాణులు కూడా ఈ రకంగా ఇప్పుడు పుట్టడం, పునరపి జననం, పునరపి మరణం అని విన్నాం కదా. సో ఆ రకంగా ఇది మాత్రమే ఉంది. ఇంకా అస్థిరః సర్వ ఏవేమే సచరాచర చేష్టిత ఆపదం పతయా పాప భావ విభవ భూమయ అన్నారు. అంటే ఇందులో స్థావర జంగమ జీవులు పొందుచున్న భోగములు, విభవములు ఇవన్నీ అస్థిరములు, అసత్యములు, అశాశ్వతములు అయి ఉన్నాయి. ఒకప్పుడు కొంచెం సుఖకరంగా తోచినప్పటికీ శాశ్వతమైన సుఖం మాత్రం ఖచ్చితంగా ప్రసాదించుట లేదు అని రాముడు మాట్లాడుతున్నమాట. ఈ రకంగా వైరాగ్యం కుదిరింది రాముడికి. అంటే ఆయన ఆల్రెడీ ఈ బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకున్నాడు కాబట్టి వశిష్ఠ మహర్షి దగ్గర నుంచి. సో ఆ రకంగా పూర్వజన్మ సంస్కారాలు అనేవి, అంటే రాముడు దేవుడే అయినప్పటికీ ఆయన మానవ జన్మను తీసుకున్నప్పుడు కొన్ని సంస్కారాలు అనేవి, అంటే జన్మ పొందడానికి వాటికి సంస్కారాలు అనేవి అవసరం, కర్మ అనేది అవసరం. కాబట్టి ఒక రకంగా కర్మ అనేది ఓకే, సో భగవంతుడు అయినప్పటికీ దానివలన జన్మను పొందడం వలన కాబట్టి సో ఆల్రెడీ ఆయన భగవంతుడు అయి ఉన్నాడు కాబట్టి ఆయన లోపల అన్నీ సో మంచి సంస్కారాలు ఉండడం వలన, అంటే ఈ ఆత్మజ్ఞాన సంస్కారాలు ఉండడం వలన ఆ రకంగా ఆయనకు ఆ బ్రహ్మజ్ఞానాన్ని గురువు దగ్గర నుంచి వినగానే సో ఆ రకంగా వైరాగ్యం అనేది ఏర్పడింది అనమాట. సో ఆ రకంగా చూస్తే మనం ఇక్కడ రాముడు తర్వాత కృష్ణుడి అవతారం అని అంటున్నాం. రాముడు ఈ విధంగా సో ఈ బ్రహ్మజ్ఞానాన్ని వశిష్ఠ మహర్షి నుంచి తెలుసుకొని పూర్తిగా జ్ఞానిగా మారిన తర్వాత ఓకే, ఆయన తర్వాత జన్మలో ఆ సంస్కారాలను అనుసరించి పూర్తి ఆత్మజ్ఞానిగా ఆయన జన్మించి ఆ తర్వాత అర్జునునికి సో ఆ సందేశాన్ని అందించినాడు అనమాట. అంటే ఈ త్రేతాయుగంలో రాముడు ఏంటి ఒక శిష్యుడిగానే, వశిష్ఠ మహర్షికి ఒక శిష్యుడిగా, ఆ తర్వాత అర్జునుడికి ద్వాపర యుగంలో గురువుగా, సో ఈ రకంగా మనకు ఇలాంటి అది కనిపిస్తుంది అనమాట ఇక్కడ. కాబట్టి చాలా గొప్ప గ్రంథం. ఇక్కడ మనస్సు, చిత్తము, ఓకే, మనస్సు ఏ విధంగా ఉంది, చిత్తవృత్తులు ఏ విధంగా మారుతూ ఉన్నాయి, ఓకే, సో ఇవన్నిటి గురించి కూడా మాట్లాడుతున్నారు. తర్వాత ఆశ, తృష్ణ, అంటే ఆశ అనేది అజ్ఞానాంధకారం ద్వారా వ్యాపించి ఉన్నది. అజ్ఞానం ఉంది కాబట్టి మనం ఆశపడుతున్నాం ప్రతి ఒక్క దాన్ని, కోరిక, డిజైర్ ఏదైతే ఉందో, తృష్ణ అన్నాం దాన్ని, కామము, క్రోధము, లోభము అని ఇలాంటివన్నీ కూడా ఎప్పుడైతే మన లోపల కోరిక అనేది జనించిందో సో దానివలన సో ఇదంతా జనిస్తుంది అనమాట. కాబట్టి ఇవన్నిటిని ఏ రకంగా మనం వీటి నుంచి ఎట్లా దూరం అయిపోవాలి, ఈ ఆశ తృష్ణ అనేదాన్ని, ఇవన్నిటి కూడా విషయ చింతన అనేది ఉండాలి. విషయ చింతన ద్వారా, విషయ చింతన అంటే ఈ జ్ఞానానికి సంబంధించి ఏంటి, సృష్టి అంతా ఏ విధంగా అసలు ఎందుకు ఏర్పడుతుంది, ఎందుకు లయమైపోతుంది, అసలు జీవుడు ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు అనేది ఈ విషయాన్ని గురించి మనము ఆలోచించి మరల మరల ఆలోచించడమే విషయ చింతన అంటాం. కాబట్టి ఇలాంటి విషయ చింతన ఎప్పుడైతే మన లోపల వస్తుందో అప్పుడు మన లోపల సో ఆ జ్ఞానం అనేది, అంటే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు వెళ్తాను. తర్వాత దేహం, ఈ పంచభూతాలతో శరీరమైన పంచభూతాలతో నిర్మితమైన శరీరం ఏదైతే ఉందో ఈ శరీరం శాశ్వతమైందా? కాదు. ఓకే, సో మనం చనిపోయిన తర్వాత అది తగిలేస్తే, అగ్నిలో తగిలేస్తే తగిలిపోతుంది, లేకపోతే భూమిలో కప్పేస్తే అది ఇదైపోతుంది, శిథిలమైపోతుంది. సో ఈ రకంగా ఈ దేహం మాత్రమే మనం శాశ్వతమని దీని పట్లనే మమకారాన్ని పెంచుకుంటున్నాం, ఈ బంధాల పట్ల మనం మమకారాన్ని పెంచుకుంటున్నాం, తల్లి తండ్రి, ఓకే, భార్య బిడ్డలు, ఇవన్నిటి పట్ల మనం ఇవన్నిటి పట్ల మనం మమకారాన్ని పెంచుకుంటున్నాం, ఆసక్తిని పెంచుకుంటున్నాం. బట్ ఇవన్నీ శాశ్వతమా? కాదు కదా. కాబట్టి ఈ రకంగా ఈ దేహం అనేది ఎప్పుడైతే వచ్చిందో దాని ద్వారా బంధాలు ఏవైతే క్రియేట్ అయినాయో అవన్నిటిని ఇక్కడ జీవుడు నిజమని తలిచి, ఓకే, సో దుఃఖం అనే సుఖ దుఃఖం అనే ఈ భ్రమలో పడిపోతూ కాలాన్ని గడుపుతున్నాడు. అసలైన ఏదైతే సత్యం ఏదైతుందో దాన్ని మర్చిపోతున్నాడు అని రాముడు ఇక్కడ మాట్లాడుతుంటాడు. బాల్య స్వరూపం, బాల్యంలో ఏ విధంగా ఉంటాడు? బాల్యంలో పూర్తి అజ్ఞానం ఉంటుంది, అప్పుడు ఏం తెలియదు, అంటే మెదడు యొక్క పరిపూర్ణత ఉండదు కాబట్టి ఆ రకంగా. యవ్వనం అనేది ఒక మనిషి యొక్క జీవితకాలంలో చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఆ యవ్వనంలోనే అసలు పూర్తి అజ్ఞానంలో మనం జీవిస్తాం, అంటే పూర్తిగా అంటే వృద్ధాప్యంలోకి రాగానే అప్పుడు కొంత జ్ఞానం అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ అనుభవం ద్వారా ఇక్కడ ఏదైతే ఉందో ఈ అనుభవం ద్వారా కొంత జ్ఞానాన్ని పొందుతాం. బట్ యవ్వనంలో ఎలాంటి జ్ఞానం లేకుండా అజ్ఞానంలో జీవిస్తున్న, కనపడేదంతా నిజమని కామం, క్రోధము, లోభము ఇవన్నిటి ద్వారా మనము సాంగత్యం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ యవ్వనంలో అసలు జీవుడు ఏ విధంగా జీవిస్తున్నాడు, ఆ రకంగా ఏ రకంగా కర్మ బంధాన్ని పెంచుకుంటున్నాడని ఆ రకంగా ఈ మాట్లాడుతున్నాడు. స్త్రీ వ్యవహారంలో కూడా ఈ కామం అనేది ఏ రకంగా మనిషిని అజ్ఞానంలోకి తీసుకెళ్తుంది, ఓకే, అది ఎంతటి ఏ రకంగా ఈ స్త్రీ పట్ల ఆకర్షణ అంటే ఏ రకంగా ఒక మనిషిని ఇచ్చేస్తుంది, అజ్ఞానంలోకి పంపించేస్తుంది అని చెప్పి ఆ రకంగా మాట్లాడుతుంది. ఇట్లా సర్వదోషములకు సర్వబంధాలకు మూల కారణము అవుతుందని చెప్పేసి. అట్లా ముసలితనంలో కూడా సో ఏ రకంగా ఉంటుంది, ముసలితనం రాగానే ఓకే యవ్వనస్తులు అంటే మన కొడుకు కూతురు వీళ్ళందరూ కూడా మనుమలు మనుమరాలు అని చెప్పి ఆ సందర్భంలో అందరినీ మనం విసిగిస్తూ ఉంటారు. అంటే మనం ఆ యవ్వనము ఆ ముసలితనం రాగానే మనం చేత కాకుండా ఒక పక్కన ఓకే సో లేవడానికి కూర్చోవడానికి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఓకే, అలాంటి సమయంలో వాసన వస్తూ ఉంటుంది, మన దగ్గరికి ఎవరు రారు, విసుక్కుంటారు. కాబట్టి ఈ రకంగా ఆ యవ్వన మన ముసలితనంలో ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నాం అని ఆ సందర్భాన్ని గురించి మాట్లాడుతున్నారు. అలాగే మృత్యువు కూడా, ముసలితనం తర్వాత వచ్చేదేంటి? మృత్యువే. వన్నిటికి దూరం అయిపోతాం. ఓకే, కర్మబంధము ద్వారా మళ్ళీ ఇంకొక జన్మం తీసుకొని ఉంటాం. ఆత్మ ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని మళ్ళీ పొందుతూ ఉంటుంది. కాబట్టి ఈ రకమైన మృత్యు అనేది ఏ రకంగా ఉంది అనేది దాని గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవంతా ఈ అన్ని కాన్సెప్ట్స్ కూడా ఇక్కడ మనకు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ రాముడు అడిగే ప్రతి ప్రశ్నకి ఓకే ఆ వశిష్ఠ మహర్షి మళ్ళీ సమాధానాలు చెప్తా ఉంటాడు, ప్రతి దానికి సమాధానాలు చెప్తూ ఉంటాడు అనమాట. సో ఆ రకంగానే ముముక్షు ప్రకరణం అంటే వైరాగ్య ప్రకరణంలో రాముడు అడిగే ప్రశ్నలన్నింటికీ నెక్స్ట్ ముముక్షు వ్యవహార ప్రకరణంలో ఆ వశిష్ఠ మహర్షి సమాధానాలు చెప్పడం స్టార్ట్ అవుతుంది. ముముక్షు తత్వం అంటే ఏంటి అంటే మోక్షం పొందాలనే కోరిక. అసలు మోక్షం అంటే ఏంటి? ఇందాకనే చెప్తున్నాము, ఆత్మజ్ఞాని ఏ రకంగా ఆలోచిస్తాడు? ఆత్మజ్ఞాని ఈ కనబడే ప్రపంచం అంతా శాశ్వతమైంది కానే కాదు, అసలు ఇక్కడ కనిపించేదంతా ఏది కూడా నిజం కాదు. మరి నిజమైంది ఏంటి? ఆ నిజమైన దాన్ని పొందాలి, సత్యమైన దాన్ని పొందాలి అని కోరుకోవడము, అందులో లీనమైపోవడాన్నే మనం ఇక్కడ మోక్షం అని అంటాం అన్నమాట. ఏంటి సత్యమైంది? సత్యమైంది సచ్చిదానంద స్వరూపం అంటాం. అంటే సచ్చిదానంద స్వరూపం, సత్యమై ఉన్నది, ఆనందమై ఉన్నది, తరగని ఆనందమై ఉన్నది, ఎప్పటికీ నూతనంగా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, మరి ప్రపంచము మనకు అందించే ఆనందం ఏ రకంగా ఉంది? ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఇల్లు లేదు, ఇల్లు ఒక మంచి ఇల్లు, ఒక 3 అంతస్తుల బిల్డింగ్ మంచిది కట్టుకొని ఒక బెంజ్ కారు కొనుక్కుంటే మనకు ఆనందం వస్తుంది అని ఒక ఎవరైనా పర్సన్ అనుకున్నాడు అనుకో. సరే, బిల్డింగ్ కొనుక్కుంటాడు, ఆ తర్వాత కారు కూడా కొనుక్కుంటాడు. బిల్డింగ్ ఈరోజు బాగానే ఉంటుంది, రేపు బాగానే ఉంటుంది. ఒక 1 ఇయర్ తర్వాతనో 2 ఇయర్స్ తర్వాతనో ఆ బిల్డింగ్ పక్కనే ఇంకొకటి 4 అంతస్తుల బిల్డింగ్ కడతాడు పెద్దది. అప్పుడు ఏమైపోతుంది? దీని పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. ఆసక్తి ఎప్పుడు అంటే దాని పట్ల ఇష్టం అనేది తగ్గిపోతుంటుంది ఆయనకి. అంటే దాని పట్ల ఏదైతే దాని పట్ల దాని ద్వారా పొందిన ఆనందం ఏదైతుందో ఆనందము మెల్లిమెల్లిగా తగ్గిపోతూ ఉంది. ఆ రకంగా ఒకవేళ బెంజ్ కార్ని కొనుక్కున్నా ఆ బెంజ్ కారు ఈరోజు బాగానే ఉంటుంది, సంవత్సరం తర్వాత మెల్లిమెల్లిగా పాతదైపోతూ ఉంటుంది. ఎట్లెట్లా పాతదైపోతుంటే అట్లట్లా మనం పొందుతున్న ఆనందం దాని ద్వారా పొందుతున్న ఆనందం కూడా మళ్ళీ తగ్గిపోతుంటుంది. సో ఆ తర్వాత ఇంకో కారు కొనుక్కోవాలి, మళ్ళీ లేకపోతే ఇంకో బిల్డింగ్ కట్టుకోవాలి కొత్తది. సో చూడండి, ఇక్కడ ప్రపంచం ద్వారా మనం పొందుతున్న ఆనందం ఏదైతుందో అది నిజానికి శాశ్వతమైనది కానే కాదు, అశాశ్వతం. కాబట్టి సో అది కాదు, ఏదైనా ఈ ప్రపంచం ద్వారా పొందుతున్న ఏదైనా సరే ఆనందం ఆనందం కానే కాదు, అది భ్రమ మాత్రమే. మరి ఏంటి నిజమైన ఆనందం ఎక్కడుంది? నిజమైన ఆనందము అది పరమాత్మతత్వంలోనే ఉంది అని చెప్తుంది వేదాంతం. కాబట్టి సో ఆ విషయాలన్నీ కూడా మనకు ఆ పర్టిక్యులర్ తత్వాన్ని ఏదైతే పరమాత్మ తత్వము, సచ్చిదానంద తత్వం ఏదైతే అని అంటున్నామో దాన్ని పొందడాన్ని ఇక్కడ ముముక్షు ఓకే, దాన్ని మోక్షం పొందాలనే కోరిక, దాన్ని ముముక్షు వ్యవహార ప్రకరణం అని అంటున్నారు. తర్వాత ఉత్పత్తి ప్రకరణం అని చెప్తారు. ఉత్పత్తి ప్రకరణం అంటే ఏంటి? సృష్టి ఏ విధంగా జనిస్తూ ఉంది, అసలు సృష్టి నిజంగా, ఈ సృష్టి నిజంగా ఉన్నదా లేకపోతే భ్రమణ, మనమే కల్పించుకున్నామా, లేని దాన్ని ఉన్నట్టుగా మనం అనుకుంటున్నామా, సో అని ఇవన్నింటినీ ఇదంతా చెప్తారన్నమాట. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, ఈ సంసారం అంతా, ఇక్కడ వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, ఈ సంసారం అంతా, సారీ, ఇక్కడ ఈ సంసారం అంతా స్వకీయ కల్పిత మనోరాజ్యము వంటిదే కానీ వాస్తవము కాదు. స్వకీయ కల్పిత మనోరాజ్యం అంటే మన మనస్సు నుంచి ఉద్భవించింది స్వయంగా. మరి ఎందుకు మనం కల్పించుకున్నాం? స్వకీయ కల్పిత, స్వ అంటే మనకు మనంగా, ఓకే, కల్పిత అంటే కల్పించబడినది. ఎక్కడి నుంచి? మనోరాజ్యం అంటే మన మనస్సు నుంచే ఉద్భవిస్తుంది అదంతా. మనం సంకల్పం చేస్తున్నాం, మన మనస్సులో అనుకుంటున్నాం కాబట్టి ఆ రకంగా స్వయంగా ఏర్పడుతుంది. కానీ వాస్తవంగా మాత్రం లేదు. వాస్తవంగా లేదు కాబట్టి అది భ్రమ అన్నమాట అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇది ఉత్పత్తి ప్రకరణంలో వశిష్ఠ మహర్షి చెప్తా ఉంటారు. ఆ తర్వాత స్థితి ప్రకరణం అన్నారు. ఇక్కడ స్థితి ప్రకరణము అంటే ఏంటి? ఈ జగత్తు అహంభావమునందే స్థితి పొంది ఉన్నది కానీ ఎక్కడో బాహ్యమునందు కాదు అని చెప్తున్నారు ఇక్కడ. అంటే అహంభావం అంటే నేను అనుకునేది ఏదైతే నేను చేస్తున్నాను, నేను అనేది ఏదైతే ఈ అహంభావం ఏదైతే ఉందో, సో దానివల్లనే ఇది స్థితి పొందింది. అహంభావం లేకపోతే ఇది లేనే లేదు, ఈ సృష్టి లేనే లేదని వశిష్ఠ మహర్షి చెప్తున్నారు ఇక్కడ. అయితే సో ఇది కూడా మనకు కర్మయోగంలో, సో మరి మనకు ఈ మోక్షం యొక్క స్థితికి రావాలంటే, ఈ కర్మయోగాన్ని అనుసరించి ఏ విధంగా రావాలంటే ఈ అహంభావం అనేది లేకుండా చేసుకోవాలంటే, ఈ కర్మ అనేది నేను చేస్తున్నాననే అది మనం అనే మనసులో లేకుండా చేయడం వల్ల ఆ కర్మబంధం అనేది దాని ద్వారా ఏర్పడదు. ఏర్పడినప్పుడు మనకు తర్వాత అది జన్మకు కారణం అవ్వదు అనమాట. అంటే కారణాల ద్వారానే కార్యాలు జరుగుతున్నాయి అని చెప్తుంది వేదాంతం. కారణం అంటే ఇప్పుడు మనం చేస్తున్న ఏదైతే కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కారణాలుగా మారుతున్నాయి నెక్స్ట్ కర్మలకి. కాబట్టి ఇది కార్యకారణ సిద్ధాంతం. కార్యాలన్నింటికి, ఇప్పుడు జరుగుతున్న కార్యాలన్నింటికి కారణాలు ఉన్నాయి, అవి ముందు జరిగే ఉన్నాయి. కాబట్టి మరి ఇంతకుముందు జరిగిన వాటన్నింటిని, అంటే ఇప్పుడు చేస్తున్న వాటి, ఇవి ఇప్పుడు చేస్తున్నవన్నీ కూడా తర్వాత వాటికి కారణాలుగా మారుతున్నాయి. కాబట్టి అవి కారణాలుగా మారొద్దు అంటే ఈ అహంభావాన్ని మనం నేను చేస్తున్నాను అనే ఒక భావనతో లేకుండా చేయాలన్నమాట. కాబట్టి నేను చేస్తున్నాననే భావన ఎప్పుడైతే లేకుండా చేస్తున్నామో అప్పుడు ఏది కూడా స్థితి పొందడం లేదు అన్నమాట. ఆ రకంగా కర్మ కూడా స్థితి పొందదు, కర్మ అనేది ఏర్పడదు. కాబట్టి అది బంధానికి మూలం కారణం అవ్వకుండా అవుతుంది. ఎప్పుడైతే కర్మబంధం ఎప్పుడైతే లేదో జన్మ మళ్ళీ రాదు. జన్మ రాకపోవడం వల్ల అప్పుడు ఉండేది మోక్షం మాత్రమే అని చెప్తున్నారు అన్నమాట.
అయితే ఆ రకంగా ఉపశమన ప్రకరణం, నెక్స్ట్ ఉపశమన ప్రకరణంలో ఏ రకంగా అసలు ఎట్లా మరి దాన్ని చేసుకోవాలి అంటే ఎట్లా ఈ మోక్షానికి మనం అటువైపు అడుగులు వేయాలి, సో దానికి ఎట్లా అనేది చెప్తారు ఇక్కడ. నేను, నీవు, అతడు, జగత్తు అనే వ్యవహారం అంతా ఉపశమింప చేయగల యుక్తులు ఏమిటి అంటే ఎలా చేయాలి, ఓకే, అసలు ఏ రకంగా సాధన చేయాలి, ఏ రకంగా జీవించాలి ఇక్కడ, ఓకే అనేది దాని గురించి ఉపశమన ప్రకరణంలో చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ చెప్తున్నా, అందుకే జగత్తు స్వకల్పితమనండి లేక స్వప్న కల్పితమనండి, ఇది మనస్సు నుండి విభజిస్తుంది, జ్ఞానముచే తొలగిపోతుంది. కాబట్టి ఈ జగత్తంతా స్వకల్పితమే అనుకో లేకపోతే స్వప్నమే అనుకో, ఇది ఎక్కడి నుంచి వస్తుంది? రావడం మాత్రం మనస్సు నుంచి జనిస్తుంది అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. మరి ఏ రకంగా తొలగిపోయేది? అసలు ఎందుకు కలుగుతోంది? అజ్ఞానం వల్ల కలుగుతుంది, అవిద్య వలన కలుగుతోంది. మరి ఎట్లా అది వెళ్ళిపోతుంది అంటే జ్ఞానం వల్ల తొలగిపోతుందని చెప్తున్నారు అనమాట వశిష్ఠ మహర్షి. కాబట్టి ఇక్కడ స్వకల్పితము స్వప్నకల్పితం చూడండి, ఇక్కడ మనకు జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడుతుంటుంది వేదాంతం. అయితే జాగ్రత్త అవస్థ అంటే ఏంటి అంటే మనం మెలకువగా ఉండి మనం చూస్తున్న ఈ ప్రత్యక్ష అనుభూతి అంతా ఏదైతే ఉందో ఇదంతా జాగ్రత్త అవస్థ అనమాట. ఇప్పుడు నేను మీతో మాట్లాడడం, ఈ వీడియో చేయడం, ఇలా మాట్లాడడం, ఇదంతా జాగ్రత్త అవస్థలో చేస్తున్నాను. మరి స్వప్నావస్థలో మనం పడుకున్నప్పుడు మన కలలు వస్తున్నాయి కదా, ఆ కలల్లో మనకు ఒక కొత్త ప్రపంచం అనేది ఏర్పడుతుంది. మనమే స్వయంగా ఎక్కడో ఉన్నట్టు, ఓకే, అది ఎవరో మనతో మాట్లాడుతున్నట్టు, మన బంధువులా లేకపోతే ఎవరా మన ఫ్రెండ్సా, సో వీళ్ళంతా మనతో మాట్లాడుతున్నట్టుగా ఒక కొత్త ప్రపంచాన్ని మనసు క్రియేట్ చేస్తుంది కదా. ఇప్పుడు ఏదైతే ఎలాగైతే దీన్ని అనుభవిస్తున్నామో ఆ కలలో మనకు ఆ రకంగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మెలకువ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు దాన్ని మనం అది నిజం కాదని అనుకుంటాం, అది స్వప్నావస్థ అన్నమాట. మరి సుషుప్తి అంటే అప్పుడు గాఢమైన నిద్ర, అంటే కలలు కూడా రావు. అప్పుడు కళ లేకుండా ఎలాంటి అనుభవం అనేది ఉండదు. మనసు కంప్లీట్గా అప్పుడు ఏమైపోయింది? జీరో అయిపోయింది. సో మరి అప్పుడు ఉండేది ఏంటి? ఆనందం మాత్రమే. సో సుషుప్తిలో గాఢమైన నిద్రలో మనకు ఉండేది ఏంది? ఆనందం. ఆనందంతో మాత్రమే ఉన్నాం, ఆనందం మాత్రమే మనం అనుభవిస్తున్నాము అప్పుడు. సో ఈ రకంగా మరి ఈ దుఃఖము, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏదో ఈరోజు నష్టం, ఏదో ఒకటి బాధ కలిగింది, మనకు ఏదో నష్టం జరిగింది, లేకపోతే సంథింగ్ ఏదో మనకు ఒక ఆరోగ్యం బాగాలేదు, లేకపోతే ఏదో డబ్బులు కోల్పోయాం, ఏదో ఒక రకమైన దుఃఖం అనేది ఉంది మనకి ఈరోజు. నైట్ పడుకున్నాం, గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోయినాం, అవన్నీ మనకు గుర్తున్నాయా? ఈరోజు జరిగిన అదంతా, ఆ సంఘటనలన్నీ, ఆ బాధ అదంతా కూడా గాఢ నిద్రలో మర్చిపోతా ఉన్నాం కదా. అంటే గాఢ నిద్రలో మర్చిపోతున్నాం అంటే అర్థం ఏంటి? అప్పుడు మనస్సు లేదు, మనస్సు పనిచేస్తలేదు అనమాట. గాఢ నిద్రలో మనస్సు పనిచేస్తలేదు కాబట్టి ఆ బాధ అనేది మనకు తెలియట్లేదు అనమాట. కాబట్టి ఇప్పుడు బాధ అనేది మనకు ఎందుకు కలుగుతూ ఉంది అంటే మనస్సు ద్వారానే బాధ కలుగుతుంది. మనస్సు లేకపోతే బాధ లేదు.
ఓకే, బాధ అనేది ద్వంద్వానికి సంబంధించింది. ద్వంద్వం అంటే బాధ, సంతోషం, ఇవి రెండు ద్వంద్వాలు, ద్వంద్వాలు ఒక భాగం. మనస్సు ఉంటేనే ఈ ద్వంద్వాలు ఉన్నాయి, బాధ సంతోషం ఈ రెండు ఉన్నాయి. మనస్సు లేకపోతే, ఇప్పుడు గాఢ నిద్రలో మనస్సు లేదు, బాధ లేదు, అంటే ద్వంద్వాలు లేవు. ఈ రకంగా ద్వంద్వాలు లేని స్థితి ఏదైతే ఉందో అదే మోక్షం అన్నమాట. కాబట్టి ఆ స్థితిని మనం ప్రతిరోజు పొందుతూ ఉన్నాం గాఢమైన నిద్రలో, కానీ స్వప్రయత్నం చేత పొందాలన్నమాట. ప్రత్యక్షంగా పొందాలి. అంటే మనము అకల్పితంగా పొందుతున్నాం మనం. అంటే గాఢ నిద్రలో మనకు ఎలాంటి సాధన ద్వారా లేకుండా, అంటే టెంపరీగా పొందుతున్నాం. అది పర్మనెంట్గా పొందాల్సిన స్థితి ఏదైతుందో దాన్ని మోక్షం అని అంటున్నాం. కాబట్టి నిర్వాణం అనేది ఇక్కడ లాస్ట్కి నిర్వాణ ప్రకరణం. ఇక్కడ నిర్వాణ ప్రకరణంలో ఏం జరుగుతుంది అంటే, సృష్టి ఎప్పుడైతే ఉద్భవించిందో ఒక రకం ఒక టైంలో ఇదంతా కూడా లయమైపోతుందని కూడా చెప్తున్నారు. ఇదంతా కూడా ఎండ్ అయిపోతుంది. కాబట్టి అది ఏ రకంగా ఎండ్ అవుతుంది? ఉత్పత్తి, నిర్వాణం ఈ రెండు ఆపోజిట్, అంటే జనించడం మళ్ళీ ఆగిపోవడం. సో ఇదంతా ఇది నిర్వాణ ప్రకరణలో చెప్తారు. కాబట్టి సో ఈ రకంగా అందరూ చదవలసిన ఒక ముఖ్యమైన గ్రంథం. సో రామనవమి సందర్భంగా రాముడు ద్వారా ఆయన ఈ రాముడు కూడా ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు మాట్లాడారని చాలా తక్కువ మందికి తెలుసు అనమాట. సో ఆ కాన్సెప్ట్ని పరిచయం చేద్దామని ఈ వీడియోను చేయడం జరుగుతుంది. ఈ పుస్తకము మనకు ఇక్కడ రామకృష్ణ మఠంలో మనకు ఈ పుస్తకం ఉంది, వశిష్ఠ రామ సంవాదం అని, యోగ వాసిష్టం అంటారు. ఇది మొత్తం 4 సంపుటాలు ఉంటుంది అనమాట, అంటే 4 పార్ట్స్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా అవకాశం వస్తే చదవండి, నేను తెలుసుకోవడానికి ట్రై చేయండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సర్వేజన సుఖినో భవంతు.